ఏపీలో ఇప్పటి వరకు తొమ్మిది పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల పట్టణ ఇళ్ల నిర్మాణం పూర్తి. అంటే మనకి టిట్కో ఇల్లు సంబంధించినవి అనమాట. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పట్టణం కింద ఏపీకి మంజూరైన ఇరవై ఒక్క లక్షల ముప్పై ఏడు వేల ఇరవై ఎనిమిది ఇళ్లలో ఇప్పటి వరకు పంతొమ్మిది లక్షల తొంభై వేల తొమ్మిది వందల ముప్పై ఏడు ఇళ్ల నిర్మాణం మొదలు కాగా, ఇందులో మనకి తొమ్మిది లక్షల తొం డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఇళ్ల నిర్మాణం పూర్తయినట్లు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి సహాయ మంత్రి టోకన్ సాహు తెలిపారు. ఆయన రాజ్యసభలో భాజపా సభ్యుడు కె లక్ష్మణ్ అడిగిన ప్రశ్నకు జవాబు జవాబిచ్చారన్నమాట. ఈ పథకం కింద కేంద్రం ఏపీకి ముప్పై రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు కేటాయించిందని, ఇరవై మూడు వేల ఎనిమిది వందల కోట్లు విడుదల చేసిందని కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే మరి ఏపీలో ఇవన్నీ కూడా ఇందులో ఈ దాదాపు ఈ తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేల ఇల్లులో దాదాపు మూడు లక్షల యాభై వేలు ఓన్లీ టిట్కో ఇల్లు అయితే ఉన్నాయన్నమాట. ఆ ఇల్లు కాకుండా మిగిలిన ఏమో మనకి జగనన్న గతంలో జగనన్న కాలనీలు అని చెప్పేసి ఇచ్చిన కొన్ని ఇల్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా టిట్కో ఇల్లు అన్నీ కూడా పూర్తి చేసినట్టుగా ఇందులో అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది వాళ్ళు. కాకపోతే టిట్కో ఇల్లు పంపిణీ అంటే పంపిణీ అయితే జరగలేదు, కానీ ఏపీలోని ఇల్లు అయితే మొత్తం పూర్తి చేయడం అయితే జరిగింది. సో ఇది మనకి టిట్కో ఇళ్ళకి సంబంధించిన latest update. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.